హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మే 8 తర్వాత నుండి కూడా Thularasi వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. వీరి జీవితంలోకి అనుకోని ఈ వ్యక్తి రాకతో కలలో కూడా ఊహించని మలుపులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు ఏం జరగబోతుందో తెలిస్తే గనక మీరు ఖచ్చితంగా నోరెళ్లబెడతారు. ఈ వ్యక్తి రాకతో ఎన్నో రకాలైనటువంటి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రేపటి నుంచి కూడా Thularasi వారి జాతకులకు గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. అసలు ఏ విధంగా ఉండబోతుందో, ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi వారి జాతకులు ఎంతో నేర్పరితనం కలిగిన వారు. అలాగే ఇతరులకు మార్గనిర్దేశం చేయాలి అనే కోరిక, నాయకత్వ లక్షణాలు Thularasi వారి యొక్క జాతకుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వ్యక్తులు విశాలమైనటువంటి మనసు కలిగిన వ్యక్తులు. ఎదుటి వారికి చాలా సహాయకారిగా ఉంటారు. అహంకారంతో సులభంగా కాస్త చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు చెప్పిన మాట ఎదుటి వారు వినాల్సిందే అనే తత్వం ఎక్కువగా ఉంటుంది. న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకునే నిర్ణయాలు అయితే తీసుకుంటారు. కానీ వీరు చెప్పిన నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ ఆజ్ఞలు పాటించడాన్ని చూడడం వీరికి చాలా ఇష్టము. అలాగే వీరి స్వభావం చాలా కూడా సున్నితంగా ఉంటుంది. ఎలా అంటే గనక ఎదుటి వారు ఒక చిన్న పొగడ్త పొగిడితే చాలు ఈ రాశి వారి జాతకులకు చాలా వరకు కూడా కడుపు నిండిపోతుందని చెప్పొచ్చు. అయితే తమ గౌరవాన్ని దెబ్బతీసే విషయాలను మాత్రం Thularasi వారి జాతకులు అస్సలు అంగీకరించరు. అలాగే ఇతరులను ద్వేషించడానికి కూడా ఇష్టపడరు. ఇతరులను ఎంతగా గౌరవించాలో అంతగా గౌరవిస్తారు. ఎదుటి వారితో రూడ్ గా మాట్లాడడం అస్సలు ఇష్టముండదు. కానీ వారి జోలికి వస్తే మాత్రం అస్సలు సహించరు. అలాగే ఇంటికి వచ్చిన అతిథులను చాలా బాగా ప్రేమగా చూసుకుంటారు. వారికి ఉన్నా లేకపోయినా కూడాను ఉన్నదానికన్నా ఎక్కువగా చూసుకోవాలి అని ఆరాట పడుతూ ఉంటారు. బంధువుల విషయంలో అయితే గనక ఇక చెప్పనవసరం లేదు. వారికి ఆతిథ్యాన్ని ఇవ్వడం కోసం తాపత్రయపడతారు. ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. బయట వారి వ్యక్తులను కూడాను ప్రేమగా చూసుకుంటారు. అయితే బంధుమిత్రుల పిల్లలను కూడాను తమ పిల్లలుగా భావిస్తూ ఉంటారు. వారికి ఎన్నో చేయాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. Thularasi జాతకులకు పిల్లలు అంటే బహుగా ఇష్టము. ఎవరి పిల్లలను అయినా కూడాను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. భగవంతునికి పిల్లలను ప్రేమగా చూసుకునేవారంటే చాలా ఇష్టము. అందుకే Thularasi వారి జాతకులంటే భగవంతునికి కూడా ప్రీతికరము. ఇప్పటి వరకు గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా నీచ స్థితిలో గ్రహాలు ఉండడం ద్వారా Thularasi వారి జాతకులకు ఎన్నో కష్టాలు వచ్చి ఉండవచ్చును, ఇబ్బందులు ఎదుర్కొని ఉండవచ్చును. ఈ మే 8 తర్వాత నుండి Thularasi వారి యొక్క జీవితం మారిపోతుంది. ఎంతలా అంటే గనక ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా వీరి జీవితం మారిపోతుంది. వీరి మనస్తత్వం ఎంతో బాగుంటుంది. అయితే వీరి యొక్క లక్షణాలు ఎదుటి వారిని చాలా వరకు కూడాను ఇప్పటి వరకు ఇబ్బందులకు గురి చేసి ఉంటాయి. ఎందుకు అంటే గనక వీరి యొక్క అహంభావం ఎదుటి వారిని ఇబ్బంది పెట్టి ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి కూడా వీరి యొక్క ఆలోచనల్లో మార్పు వస్తుంది. భగవంతుని సహకారం కలగబోతూ ఉన్నది. వీరి యొక్క ఆలోచనలు ఎంత బాగుంటాయి అంటే గనక ఇతరులను వీరి వైపు ఆకర్షించేలాగా చేస్తాయి. వీరి యొక్క ఉన్నతి కోసం అందరూ పాటుపడతారు. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. బంధుమిత్రులు కూడాను మీరంటే ఎంతో గౌరవిస్తారు. మిమ్మల్ని అంత బాగా మీ మనసును, మీ ఆలోచనలను ఉన్నతవంతంగా భగవంతుడే మార్చబోతున్నాడు. ఈ మే 8 తర్వాత నుండి కూడాను Thularasi వారి యొక్క జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు. ఇంట బయట ఆనందం కలుగుతుంది. మానసిక స్థైర్యం పెరుగుతుంది. ఆత్మ సంతృప్తి కలుగుతుంది. అయితే అనుకోని ఒక వ్యక్తి రాకతో మీ జీవితంలో చాలా మార్పు రాబోతుంది. ఆ అనుకోని వ్యక్తి ఎవరు అంటే గనక మీ దూరపు బంధువు. దూరపు బంధువు రాకతో మీ కుటుంబంలో చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయి. కానీ వారి వలన మీ యొక్క కెరియర్లో సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారి యొక్క సలహా సూచనలు మంచి వరకు మాత్రమే తీసుకోండి. చెడుగా ఏదైనా చెప్పినా మీరు పట్టించుకునే ప్రయత్నం చేయొద్దు. అలాగని చెప్పొద్దు అంటూ మొహం మీదే చెప్పడం ఇటువంటి లక్షణాలు మంచివి కావు. ఎవరు ఏది చెప్పినా చిన్నవారు అయినా పెద్దవారు అయినా కూడాను వారి యొక్క సలహా సూచనలు పరిగణలోకి తీసుకోవాలి. న్యాయం ఉంటే తీసుకోవడం, అన్యాయం చెడుగా అనిపిస్తే పక్కన పెట్టేయడం మంచిది. అయితే మే 8 తర్వాత నుండి కూడా వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు మీ యొక్క ప్రయత్నాలు మానుకోండి. సరి అయిన సంబంధం మీకు రాదు కాబట్టి వివాహ ప్రయత్నాలు మానుకోవడం చాలా మంచిది. లేకుంటే గనక వచ్చే వివాహ బంధం కారణంగా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇక జీవిత భాగస్వామికి మీకు మధ్య చిన్న చిన్న తగాదాలే పెద్దగా మారే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా తగాదా వచ్చే సన్నివేశం వస్తే గనక ఆ యొక్క పరిస్థితుల నుండి పక్కకు తప్పుకునే ప్రయత్నం చెయ్యండి. జీవిత భాగస్వామి మాటకు ఎదురు చెప్పడము, ఈ రోజే ఈ విషయం తేలిపోవాలి అంటూ ఆవేశపడ్డము, ఇవన్నీ తగదు. పరిస్థితులు బాగోలేవండి. మీకు మీ జీవిత భాగస్వామికి ఇప్పుడు రాబోతున్న ఈ వ్యక్తి ఎన్నో రకాల రకాలైనటువంటి అపార్థాలు సృష్టించే ప్రయత్నం చేస్తారు. మూడవ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. వారు కూడా అనుకోకుండా ఏదో సలహా ఇస్తారు. ఆ ఉచిత సలహా మీ మనసులో బలంగా నాటుకుపోతుంది. కాబట్టి ఏమిటంటే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య మూడవ వ్యక్తి ప్రమేయాన్ని నివారించడం చాలా మంచిది. అనుకోకుండా రేపటి నుంచి కూడా అనుకోకుండా మే 8 తర్వాత నుండి కూడా ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. కుటుంబంలో సమస్యలకు తెరపడుతుంది. కానీ కొత్త కొత్త సమస్యలు కూడా వస్తాయి. వ్యాపారంలో కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, లేదా వృత్తిపరంగా కావచ్చు, లేదా మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యలో కావచ్చు. ఆ వ్యక్తి యొక్క ప్రమేయాన్ని నివారించండి. ఎవరిని గుడ్డిగా నమ్మే ప్రయత్నం చెయ్యొద్దు. ఎవరు ఏది చెప్పినా చెప్పుడు మాటలు వినే తత్వం Thularasi వారి జాతకులకు బహుగా ఉంటుంది. ఈ యొక్క తత్వాన్ని పక్కన పెడితేనే జీవితంలో ముందుకు సాగిపోతారు. ఆర్థిక పరంగా ఈ రాశి జాతకులకు మిశ్రమంగా ఉంటుంది. కానీ ఇక్కడ చెప్పుకోదగ్గ అంశం ఏమిటంటే మీకు ఆదాయం అనేది అలాగే ఉన్నా కూడాను ఖర్చులు అనేవి తగ్గడం ద్వారా ఆదాయం పెరుగుతుందని చెప్పాలి. పొదుపు చేస్తారు. డబ్బు పొదుపు చేయడం ద్వారా మీకు ఆదాయం అనేది మరింత పెరుగుతుంది. కావున అవసరానికి తగ్గ ఆదాయం అనేది తప్పకుండా ఉంటుంది. డబ్బు అవసరానికి దక్కుతుంది. కావున ఆ యొక్క డబ్బును స్థిరాస్తుల రూపంలోకి లేదా ఏదైనా మీరు భూములు కొనడానికి కావచ్చు, వస్తువులు కొనడానికి కావచ్చు ఉపయోగించండి. ధనాన్ని మాత్రం చేతిలో ఉంచుకోవద్దు. అలా పెట్టుకుంటే వృధాగా ఖర్చు అయిపోతుంది. ఇక మే 8 తర్వాత నుండి Thularasi వారి జాతకులకు ఒక శుభవార్త అండి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు మీ ప్రయత్నాలు మొదలు పెట్టండి. భగవంతుని అనుగ్రహం మీపై పుష్కలంగా ఉన్నది. త్వరలోనే మీకు సంతాన యోగం కలుగుతుంది. ఇక విద్యార్థుల పరంగా కూడాను ఫలితాలు అనూహ్యంగా ఉన్నాయి. కష్టే ఫలి అన్న చందాన కష్టపడితే గనక ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలు కావచ్చు, లేదా దేనికైనా ప్రిపేర్ అవుతూ ఉన్నట్లయితే గనక పరీక్షలకు ఆధ్యాత్మిక నిపుణుల సలహాలు తీసుకోండి. మీకు మీ యొక్క సీనియర్స్ సలహాలు కూడా చాలా వరకు రాణిస్తాయి. కావున ఎక్కువగా మీరు గ్రూప్ లో కూర్చొని చదువుకోవడాన్ని ఎక్కువగా పాటించండి. ఈ యొక్క చిన్న సలహా పాటించండి. ఇలా చదువుకోవడం ద్వారా అందరి ఆలోచనలతో మీ యొక్క ఆలోచనలు మారతాయి. మీకు కూడా నూతన ఆలోచనలు వస్తాయి. ఎలా చదవాలో తేలికగా అర్థమవుతుంది. మొత్తం మీద మే 8వ తేదీ తర్వాత Thularasi వారి జాతకులకు అనుకోకుండా మీ జీవితంలోకి వస్తున్న ఈ వ్యక్తి మాత్రం చాలా జాగ్రత్త. వారితో మాట్లాడే విధానం కూడా జాగ్రత్తగా ఉండండి. వారు రెచ్చగొడితే అస్సలు రెచ్చిపోవద్దు. ఓర్పుగా సహనంగా ఉండండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.